ఇదే కాదు, గుండ్రేవుల ప్రాజెక్టు 2015లో డిపిఆర్ సిద్ధం చేసి కొడుమూరులో నేను ప్రారంభించాను, అది కూడా నిలిపేశాడు. Guru Raghavendra lift irrigation project గాలి వదిలిపెట్టాడా లేదా? 12 లిఫ్ట్లు నాశనం చేశాడా లేదా? పులికనమ లిఫ్ట్ ఇరిగేషన్ నేనే పూర్తి చేశాను. ఆ రోజు వెనకబడ్డాడు పాపం తిక్కారెడ్డి గారు, ఆ రోజు పూర్తి చేశాం. దీంతో పాటు Kummaluru lift, Valluru summer storage ట్యాంకులు పూర్తి చేశాం. అవన్నీ నిలిపేసే పరిస్థితికి వచ్చాడు. 90% డ్రిప్ ఇరిగేషన్ తో నేను పరికరాలు ఇచ్చానా లేదని అడుగుతున్నా. ఇప్పుడు వస్తున్నాయా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నేను చూసింది మీ జీవితాల్లో వెలుగు రావాలని చూశాను, ప్రజలకు న్యాయం చేయాలని చూశాను. విధ్వంసంతో ఈ సైకో మీ జీవితాలను అంధకారం చేశాడు. అందుకే అడుగుతున్నా, ఈ సైకో పోతేనే మీ జీవితాల్లో వెలుగు వస్తుందని మరొక్కసారి తెలియజేస్తున్నా. తమలో నేను ఒక్క విషయం అడుగుతున్నా మీ అందరినీ, 5 ఏళ్లలో బాగా ఇబ్బందులు పడ్డారా లేదా? మీరు పడ్డారా లేదా? బాధుడే బాధుడు జరిగిందా లేదా? మీకు ఇచ్చింది 10 రూపాయలు, దోచుకుని ఎంత తమ్ముళ్ళు? 100 రూపాయలు అవునా కాదా? వీళ్ళు దుబ్బేసింది 1000 రూపాయలు, మీకు ఇచ్చింది 10, మీ మీద భారం 100, వీళ్ళు దుబ్బేసింది 1000 రూపాయలు. ఈ రాష్ట్రంలో ఎవరైనా డబ్బులున్నాయంటే ఎవరి దగ్గర డబ్బులున్నాయి తమ్ముళ్ళు? ఒక్క సైకో దగ్గరనే డబ్బులున్నాయి, అవునా కాదా? అందుకే అన్నాడు క్లాస్ వార్ అంట. క్లాస్ వార్ కాదు, నీ ప్యాలెస్ కొల్ల కొడితే మా పేదవాళ్ల పొట్ట నిండుతుంది, అదే క్యాష్ వార్. చేద్దామా వద్దా? దోపిడీ అరికడదామా లేదా? అరికట్టిన దోపిడీ మీకు పంచాలా లేదా? దానికి మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్కసారి ఆలోచించండి. బాదుడే బాదుల్లో కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా తమ్ముళ్ళు? ఎన్నిసార్లు పెరిగాయి?
9 సార్లు పెరిగాయా లేదా? నేనున్నప్పుడు కరెంట్ ఛార్జీలు పెంచావా? 200 కరెంట్ ఛార్జీ ఇప్పుడు ఎంత? 1000 రూపాయలు అయింది, అవునా కాదా? మళ్ళీ చెప్తున్నా, నేను వస్తే సుపరిపాలన ద్వారా కరెంటు ఛార్జీలు పెరగవు, నాణ్యమైన కరెంట్ ఇస్తాం. మీ ఊరికి కావలసిన కరెంటు మీ ఊర్లోనే ఉత్పత్తి చేస్తాం. మీ పొలంలో మీ ఇంటి దగ్గర ఉత్పత్తి చేసి మిమ్మల్ని ఆదుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమిళలో ఇంకో పక్క పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా? కొంతమంది మందు బాబులున్నారు, అవునా కాదా? తమిళలో నేనున్నప్పుడు క్వార్టర్ బాటిల్ ఎంత? 40 రూపాయలు, అవునా కాదా? ఇప్పుడు క్వార్టర్ బాటిల్ ఎంత? 200 రూపాయలు, అవునా కాదా? ఏం తమ్ముళ్ళు, 140 రూపాయలు పెరిగిపోయింది. ఎవరికి పోయింది డబ్బులను అడుగుతున్నా మిమ్మల్ని. ఎవరికి వెళ్ళింది? సైకోకి వెళ్ళిందా లేదా? మీ ఈ జలగా సైకో మీ రక్తాన్ని తాగుతున్నాడు, గుర్తుపెట్టుకోమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. పేదవాళ్ళు నిరుపేదలు చేశాడు, పేదవాళ్ళ ఆరోగ్యాన్ని చెడగొట్టాడు, మా ఆడబిడ్డల మంగళ సూత్రాలు తెంచేశాడు దుర్మార్గుడు. ఇది న్యాయమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే మీరందరూ నాసిరకం కాబట్టి పక్కన కర్ణాటకకి వెళ్తున్నారు. మోటార్ బైకులుంటే పెట్రోల్ కూడా అక్కడే ట్యాంక్ ఫుల్ గా వేసుకుంటున్నారు. ఒక క్వార్టర్ బాటిల్ అక్కడే తాగి అందులో మిగిలిన డబ్బులతో ఇంటికి వస్తున్నారు, అవునా కాదా? మా తమ్ముడు తెచ్చాడు చూడండి నాసిరకం జగన్ బ్రాండు. అది వీళ్ళు చేసిన పనులు. అందుకే తమ్ముళ్ళు, దీని పేరు ఒరిజినల్ చాయిస్. ఇంకో పక్క బూమ్ బూమ్, ఇంకో పక్క స్పెషల్ స్టేటస్, ఇంకో పక్క ప్రెసిడెంట్ మెడలు.
అంటే ఎన్ని విన్యాసాలు తమ్ముళ్ళు ఇది చూస్తే. అదే చెప్తున్నా, ఇలాంటి దుర్మార్గుడు మనకు ఉండాల్సిన అవసరం లేదు, రాజకీయాలకి అర్హత లేదు. ఇంకో పక్కన ఇసుక రేట్లు ఎంత పెరిగాయి తమ్ముళ్ళు? ఒకప్పుడు ట్రాక్టర్ ఎంతకు వచ్చేది మీకు? ఫ్రీగా ఇచ్చేవాళ్ళం. ఈరోజు ఆ ట్రాక్టర్ చూస్తే 5,000 అవుతా ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే ఉద్యోగులు మా తమ్ముళ్ళు ఎవరికైనా ఉద్యోగం వచ్చిందా? వస్తుందా? డిఎస్సి పెట్టాడా? పెడతాడా? జాబ్ క్యాలెండర్ ఇచ్చాడా? అందుకే నేను హామీ ఇస్తున్నా, దుర్మార్గుడు మీ చేతకి ఉద్యోగాలు ఇవ్వలేదు కానీ జే బ్రాండ్ లిక్కర్ ఇచ్చాడు, ఇంకో పక్క గంజాయి ఇచ్చాడు, పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నాడు. అందుకే నేను హామీ ఇస్తున్నా, నేను వస్తానే మొదటి సంతకం మెగా డిఎస్సి పైనే పెడతాను. మా పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాను, జాబ్ క్యాలెండర్ ఇస్తాను, పోలీస్ ఉద్యోగాలు ఇస్తాను.